పూజలన్నీ పూర్తయిపోయేసరికి చీకటి కాస్త వెలుతురైపోయింది. ఇంకా కార్తీక మాసం కూడా వెళ్ళిపోయిందనమాట. నేను కేరళ వచ్చేసాను కాబట్టి ఒంటరి పోరాటం స్టార్ట్ చేశాను. ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఒంటరిగా పాపను చూసుకుని ఇంటి పనులన్నీ నేనే చేయాలి. అదే ఆంధ్ర అయితే అత్తయ్యో చెల్లో చేస్తారులే అని చిల్లైపోయేదాన్ని. సరే కానీ చట్నీ చేస్తూ పాలనైతే పొంగించేశాను. ఇంకా టిఫిన్ అయితే పెడుతున్నాను. అదేంటో ఇదొక ఆనవాయితీలాగా ఇడ్లీ దోశ లేదా అందులోకి పల్లి చట్నీ కంపల్సరిగా ఉండాలి. అది లేనిదే అసలు ఆఫీస్కి వెళ్ళరు మా హస్బెండ్. ఫ్రెండ్ అయితే ఇంటికి వచ్చింది, తాంబూలం అయితే ఇచ్చేసాను. పోల్పాడ్యం కదా, లాస్ట్ రోజు తాంబూలాలు అయితే ఇస్తారు. ఇంకా నేనైతే ఇడ్లీ పెట్టేసి మా హస్బెండ్కి ఇచ్చేసి పంపించేసాను డ్యూటీకి. మా హస్బెండ్ మిగిల్చిన ఇడ్లీలు నేను కూడా తిన్నాను. అయ్యో మర్చిపోయానే, మా హస్బెండ్కి లంచ్ బాక్స్లోకి పులిహోర కూడా చేశాను. ప్రసాదాలు చేసే అంత టైము ఓపిక లేదు, కానీ ఖచ్చితంగా లాస్ట్ సండే మాత్రం భోజనాలు పెట్టి ప్రసాదాలు అయితే చేద్దాం అనుకుంటున్నాను.